అండి, welcome back to my channel L R Collections. And ఛానల్లో కొత్తగా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఇది చూడండి బ్లౌజ్. సో మనకు కొత్తగా ఇది కొత్తగా వేసినది ఏం కాదు, చాలా సార్లు వేసిన. ఏ కాంబినేషన్కి ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంటే మనకు ఒక బ్లౌజ్ పైన ఒక కలర్ కాంబినేషన్ వేసినప్పుడు ఒక లుక్ వస్తుంది, ఇంకో బ్లౌజ్ పైన ఇంకో కలర్ కాంబినేషన్ అప్పుడు ఇంకొక లుక్ వస్తుంది అనమాట. అండ్ ఈ నేవీ బ్లూ బ్లౌజ్ పైన అండ్ కొంచెం బ్లాక్ వాడుతూ, సిల్వర్ వాడుతూ, కాపర్ వాడుతూ చాలా చాలా బాగుందండి డిజైన్ అయితే. అండ్ వీటి కోసం లట్కన్స్ కూడా వేసాను ఇలాగా చూడండి లట్కన్స్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా స్టెప్ బై స్టెప్ లాగా వంకీ మోడల్ టైప్లో వస్తాయి, చూస్తున్నారు కదా. కింద వచ్చేసి బార్డర్ టైప్ వచ్చేసి అండ్ మిడిల్లో వచ్చేసరికి ఇలాగ వంకీ టైప్లో వస్తుంది. అండ్ చాలా బాగుంటది. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ వస్తుంది ఇలాగా, ఓకేనా. సో గల్ల కూడా చూడండి, ఇది స్టిచ్చింగ్ మనమే చేసినాము, చాలా బాగా వస్తుంది. అండ్ మీకు విత్ వర్క్ క్లాత్ వర్క్ కావాలి అన్నా, వితౌట్ క్లాత్ మీరు పంపిస్తాము, క్లాత్ వర్క్ చేసి ఇవ్వండి అన్నా, అలా మేము క్లాత్ పంపిస్తాము మీరు వర్క్ చేయండి అన్నా అలా అయినా చేసిస్తాము. మమ్మల్ని క్లాత్ తీసుకొని చేయమన్నా అలా అయినా చేస్తాము. ఎలాంటి వర్క్స్ అయినా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ కాస్ట్ ఎందుకు చెప్పట్లేదు అంటే, కాస్ట్ చెప్తే ఒక్క ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఒక్కొక్క రకంగా కాస్ట్ తీసుకుంటున్నారండి. సో ఎక్కువ తీసుకున్న వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది, తక్కువ తీసుకున్న వాళ్ళ దగ్గర తక్కువ తీసుకున్నారు, ఎందుకు వచ్చిన ప్రాబ్లం అని చెప్పండి. కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు. వాట్సాప్లో వచ్చేసి మెసేజ్ చేయండి, వీటికి సంబంధించిన ప్రైజెస్ కావాలి అంటే నేను వాట్సాప్లో మీకు రిప్లైస్ అయితే ఇస్తాను అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. సో ఇదండి వీడియో అయితే. అండ్ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సింపుల్గా కనిపిస్తుంది, దగ్గర దగ్గర కుట్లుంటాయి, చాలా బాగుంటుంది. Okay, thank.